సిపిఎం నాయకులు పెంచలయ్య దారుణ హత్యను మరువక ముందే నెల్లూరు రౌడీ ముఖాలు రెచ్చిపోయారు. ఓ ప్రైవేట్ బస్ డ్రైవర్ క్లీనర్పై కత్తులతో దాడి చేశారు. ఈ సంఘటనతో నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని గాంధీనగర్కు చెందిన మన్సూర్, ఇందుకూరుపేట మండలం గంగాపట్నం గ్రామానికి చెందిన సలాం ఇద్దరు నగరంలోని ఓ ప్రైవేట్ సిటీ బస్సులో విధులు నిర్వహిస్తున్నారు. విధి నిర్వహణలో భాగంగా ఆదివారం సాయంత్రం వారు నెల్లూరు ఆర్టీసీ సెంటర్ నుంచి అలీపురానికి బయలుదేరారు. ఈ క్రమంలో బోసుబొమ్మ సమీపంలోని బాబు ఐస్ క్రీమ్ సెంటర్ వద్ద బస్సును ఓవర్టేక్ చేసేందుకు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ముగ్గురు యువకులు ప్రయత్నించారు. ట్రాఫిక్ కారణంగా డ్రైవర్ సైడ్ ఇవ్వలేదు. తర్వాత బైక్ అడ్డుపెట్టి బస్సును నిలిపివేశారు. ద్విచక్ర వాహనదారులకు మరో ముగ్గురు జతయ్యారు. ఐదుగురు కలిసి బస్సులోకి వెళ్లారు. సైడ్ ఎందుకు ఇవ్వలేదంటూ క్లీనర్ సలాంతో ఘర్షణకు దిగి కత్తులతో దాడికి తెగపడ్డారు. అడ్డుకున్న ప్రయత్నంలో డ్రైవర్ మన్సూర్పై దాడికి పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడిన కండక్టర్, డ్రైవర్ను జీజీహెచ్కు తరలించారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.